జో జో ముద్దుల బాల, జో జో పరమ సుశీల, జో జో భారత పుత్ర, జో జో కోమల గాత్ర. దంతపుటు ఉయ్యాలలో ధగధగ మెరిసెడి పరుపుల పైన, దంతపుటు ఉయ్యాలలో ధగధగ మెరిసెడి పరుపుల పైన, చింతలేక నిదురాపోరా ఇంత యాగడమేలను బాల, జో జో ముద్దుల బాల, జో జో పరమ సుశీల, జో జో భారత పుత్ర, జో జో కోమల గాత్ర. చిన్న మోము చిన్న బోయే కన్న తండ్రి కారణమేమి, చిన్న మోము చిన్న బోయే కన్న తండ్రి కారణమేమి, కన్ను మూయవే కనకపు బొమ్మ కాంతలందరూ జోలలు బాడ, జో జో ముద్దుల బాల, జో జో పరమ సుశీల, జో జో భారత పుత్ర, జో జో కోమల గాత్ర. పాలు అయిపోయింది. పాలు త్రాగిన నాడే నీవు పాడవలయును సీతా చరితము, పాలు త్రాగిన నాడే నీవు పాడవలయును సీతా చరితము, భూమి అందు మడుగిడునప్పుడే భూరి విద్యలు నేర్చగవలయు. పాలు త్రాగిన నాడే నీవు పాడవలయును సీతా చరితము, భూమి అందు మడుగిడునప్పుడే భూరి విద్యలు నేర్చగవలయు. దంతపూటు ఉయ్యాలలో దగదగ మెరిసెడి పరుపుల పైన, చింతలేక నిదురాపోర ఇంత యాగడ మేలను బాల, ఎన్నో ఎన్నో నోముల బలము నిన్ను గంటిర చిన్ని తండ్రి, ఎన్నో ఎన్నో నోముల బలము నిన్ను గంటిర చిన్ని తండ్రి. జో జో ముద్దుల బాల, జో జో పరమ సుశీల, జో జో భారత పుత్ర, జో జో కోమల గాత్ర.